Hello అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, హ్యాపీగా గార్డెనింగ్ చేసుకుంటూ హ్యాపీగా ఉండాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే మనము ఈరోజు ఏం తెలుసుకుందాం అంటే, మరి నేను చామంతి మొక్కలు నాటి 1 మంత్ అయింది కదా, నేనేం చేశాను అన్నది ఇప్పుడు మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, వాచ్ చేస్తూ ఉండండి, నాకు సపోర్ట్గా ఉండండి. మరి నెల రోజులు అయిపోయింది చామంతి మొక్కలకు ఒకసారి నేను మొత్తం అన్నమాట మట్టిని లూజ్ చేస్తున్నాను. బాగా మట్టిని లూజ్ చేసి అందులో ఉండే కలుపు మొక్కలు, ఇదిగోండి ఇది చూసారా, టొమాటో మొక్కలే. కానీ టొమాటో మొక్కలే అనగాని మనం ఇందులో ఉంచామంటే ఇప్పుడు అది చాలా ఎదుగుతుంది, మనకు ఈ చామంతి మొక్కకు ఎనర్జీ అన్నది లేకుండా చేస్తుంది. కాబట్టి అటువంటి మొక్కలు మనకు పనికొచ్చేవి. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఆ మొక్కలను వేరే కుండీలో నాటుకోండి. ఈ విధంగా చేయండి. అలాగే కలుపు మొక్కలు అవన్నీ తీసేయండి. చక్కగా మట్టిని మొత్తము గుల్లబరిచే విధంగా ఉంచాలి. గుల్లబరిచి చక్కగా అన్ని కుండీలకు చక్కగా ఇలా గుల్లబరిచినాక నేను ఒక హోమ్ మేడ్ ఫెర్టిలైజర్ ఇచ్చాను. ఆ ఫెర్టిలైజర్ నేను ఇప్పుడు కాదు, ఒక 5 డేస్ బిఫోర్ ఇచ్చేసాను అన్నమాట. అది మరి మీకు నేను చూపించడానికి నాకు అవకాశం లేకపోయింది కాబట్టి నేను ఇచ్చాను. అయితే ఇచ్చింది ఏంటి ఇచ్చాను అని అంటే, నేను ఇప్పుడు మీకు చెప్పేదే మన కిచెన్లో వచ్చే వేస్ట్ అన్నమాట. మనం పడేసే దాన్నే నేను యూజ్ చేస్తాను కదా, ఆ విధంగానే నేను మన ఇంట్లో వాడుతున్న చట్నీ, కొబ్బరి చట్నీని, అలాగే పల్లీలు, శనగపప్పు అన్నీ ఉంటాయి కదా, ఆ చట్నీ మిగిలిపోయిన దాన్ని బాగా కలిపి నీళ్లు కలిపి డైల్యూట్ చేసి 1:5లో రేషియోలో కలిపి అన్నిటికీ మొక్కలకి ఇచ్చాను. మీరు కూడా ఏదైనా ఆర్గానిక్ ఇవ్వండి, చక్కగా మీకు అందుబాటులో ఉండే దాన్ని ఇవ్వండి. ప్రోటీన్స్ ఉండే ఆహారాన్ని మనం తినే దీంట్లో ఏవైనా వేసి మనం ఇవ్వచ్చు. అంటే వెజిటేబుల్ ఫిల్స్ కానివ్వండి, అటువంటివైనా లేకపోతే ఇవ్వచ్చు. ఒక్కసారి ఒక మోతాదు మనం కౌ మాన్యూర్ కానీ లేదంటే టీ పొడి కానీ మనం డైల్యూట్ చేసి నీటిలో నానబెట్టి ఒక 2 రోజులు నానబెట్టి ఆ నీళ్ళను మనం డైల్యూట్ చేసి ఇవ్వచ్చు. ఈ విధంగా మనము 1 మంత్కి ఒకసారి నేను ఇచ్చాను ఈసారి, ఎందుకంటే మనకు మొక్క అనేది మొన్ననే నాటాం కాబట్టి ఈసారి లేటుగా ఇచ్చాను. నెక్స్ట్ మనకు 15 డేస్కి ఒకసారి మనం ఇస్తూ ఉండాలి. ఇప్పటికనమాట ఈ చామంతి మొక్కల గురించి ఇది అప్డేట్ న్యూస్ అన్నమాట. మీకు కూడా ఈ అప్డేట్ అన్నది మీ ఇంట్లో మీరు చామంతి మొక్కలు నాటినైతే చేయండి. చామంతి మొక్కలు ఎప్పటికి కూడా నేను ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎవరైనా లేటుగా కొంచెం మొక్కలు లేకపోతే వచ్చినందుకు వాళ్ళకి ఒత్తి చేతులతో పంపించకుండా గ్యారెంటీగా నా దగ్గర ఉండే మంచి మంచి కలర్స్ ఉంటాయండి, అవి మీకు ఇస్తాను. అవి మీరు చక్కగా నాటుకోండి. నేను ఇచ్చినందుకు మీరు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, ఎందుకంటే అవి మంచి రకాలు కాబట్టి. మరి ఇదన్నమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఎప్పుడు సపోర్ట్గా ఉండండి. Happy gardening, take care.